స్టడీ టేబుల్ మీషో యాప్లో చూశాను, కాకపోతే ఒక 350 300 ఆ రేంజ్లో ఉంది. కానీ అది చెక్క, దాని మీద వాటర్ పోస్తే మనకు పెద్ద లాంగ్ ప్యాడ్స్ ఉంటాయి కదా, అలా ఎలా ఉబ్బిపోయి పోతుందేమో అని ఆలోచిస్తూ ఉన్నా. ఈ లోపు బయట అయితే రోడ్ సైడ్ కనిపించాయి. సో నేను ప్లాస్టిక్లో వెతుకుతున్న, ఎట్టకెళ్ళకి ప్లాస్టిక్ అయితే దొరికింది. సో ఇలా ప్లాస్టిక్ అనుకోండి తడిచినా కూడా బాగుంటుంది కదా. సో ఈయనైతే 650 చెప్పాడు, చెప్పడము లాస్ట్కి వచ్చేసి 350కి అయితే ఇచ్చాడు అనమాట. ఇలా రోడ్ సైడ్ పెట్టుకుని ఉంటారు కదండి హిందీ వాళ్ళు, వాళ్ళ దగ్గర. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే మెటీరియల్ బాగానే ఉంది, కాకపోతే నేల మీద పెట్టినప్పుడు అటు ఇటు కొంచెం ఊగుతుంది. మరి అలా ఊగుతుందో లేదో నాకైతే తెలీదు, నార్మల్వి బట్ మేనేజబుల్లే, చేయి పెట్టుకొని అయితే రాసుకోవచ్చు. ఫైనల్గా అయితే కొన్ని ఫ్రూట్స్ తీసుకొని ఇంటికి వచ్చాకైతే కొంచెం బిర్యానీ అయితే చేసేసా. ఇది నెక్స్ట్ డే చేశాను, ఆ రోజు అయితే చేయలేదు. బిర్యానీలో పెరుగు వేస్తే కొంచెం టేస్ట్ బాగుంటుందనే వేస్తున్నానండి. కొంతమంది బిర్యానీలో పెరుగు వేయకూడదు అన్నారు, నాకు ఎందుకు అలవాటు అయిపోయింది అలా వేయడము. సో అది ఇంక దాని ప్లేస్లో జీడిపప్పు పేస్ట్ అలా కూడా వేసుకోవచ్చు, బట్ ఎందుకు కొంచెం పుల్లదనం వస్తుందని టమాటోస్ తగ్గించి వేస్తూ ఉన్నాను. ఫైనల్గా ఇదనమాట.